बोले సార్.
Phone live motor, live motor, సున్నం మోటార్.
live
ఈ మోడర్న్ సిమెంట్ కిమెంట్ అప్పటికేమి
ఎక్కడ చేస్తా ఉన్నాను?
చేస్తా సార్, బేసిక్గా చేస్తా సార్. రూప్ कैसा था
చేస్తున్నారండి. Since earlier some issue was there, after it afterwards they completed some 2-3 layers of some walls like this.
महीना में हम सोच रहे हैं वो इतना मत सोचिए, हम जितना जल्दी काम करते हैं
3-4 months
3-4 మంత్స్ లో పూర్తి చేస్తాం.
हमारा बहुत सारा काम अलग काम भी है।
March లోపల 3-4 మంత్స్ లో కావచ్చు.
చేద్దాం మన పని. పదండి.
లాస్ట్ ఇయర్ ఇట్లే చెప్పారు వాళ్ళు.
ఎవరు అట్లా అంటే విమర్శ వద్దులేండి.
లాస్ట్ ఇయర్ కూడా ఇట్లే వద్దు సార్, ప్లీజ్ సార్, తొందరగా చేయండి సార్.
मेटेरियल नहीं, अभी मेटेरियल आ गया, हो गया सर, काम शुरू हो जाएगा।
లేదు, మెటీరియల్ వచ్చిందంటే తొందరగా అయిపోతుంది.
अभी आज तो इनॉग्रेशन हो रहा है
లాస్ట్ ఇయర్ మాట వదిలేయండి ఇక.
అది అయిపోయింది. Past is past.
మీ అందరు కోఆపరేషన్
तो नहीं करते हम तो हाथ नहीं लगाते,
చేస్తాం సార్, తప్పకుండా మీకు ఏం కావాలంటే
కావాలా?
काम नहीं होता तो हाथ नहीं लगाते, काम
చేస్తాం.
ఇది don't compare and don't think negative.
होगा लोग आ गए ना <laughs> पॉजिटिव सोचिए सर, काम हो जाए।
లేదు లేదు సార్, ఏదో ఎందుకంటే నేను 4-5 ఏళ్ళ నుంచి చూస్తూనే ఉన్నాం, అందుకనే బేజారు.
ఏం లేదు సార్, ఇప్పుడు 20 ఇయర్స్ నుంచి చూస్తున్నారు కాబట్టి
లేదు, ఇప్పుడు తర్వాత మీరే అప్రిషియేట్ చేస్తారు.
Thank you, thank you sir, thank you.
అది Positive vibration రావాలి.
వస్తుంది సార్ తప్పకుండా.
మేము చెప్పానండి, చేసి రెవల్యూషన్ చెప్పాం. కోర్టు ఎలా ఉందో అది అబ్జర్వ్ చేసి చేస్తాం.
ఇచ్చారంటే దాన్ని ఇంకోటి ఏమి సార్, అది క్లీన్ చేసేస్తే ఏమైనా మాకు ఏమైనా దొరుకుతుందేమో.
ఓకేనా? మీరు అందుకే రోజు రండి, రోజు వచ్చి అప్పుడప్పుడు చూస్తా ఉండండి, అబ్జర్వ్ చేయండి.
వస్తాం.
వస్తాం సార్, అంతా మేము వస్తాం.
అదైతే మీరు మేము వద్దనం, మీరు రండి.
ఇది కూడా విజయనగర ఎంపైర్ లో ఉన్నది కాబట్టి సేమ్ సిమిలారిటీ హంపీలో ఎట్లా ఉందో ఇది అట్లా ఉంది.
మేము అందుకనే ఇవే కాదు, ఇక్కడ నియర్ బై పోర్ట్స్ ఉన్నాయి కదా మీకు, మంత్రగిరి మిగతా అవి ఎలా ఉన్నాయో చూస్తాం, అవన్నీ చూస్తాం.
పెనుగొండ, కుందుర్తి, గుత్తి, రాయదుర్గం.
And other relatives also were ruling the Aliya Ramaraya.
Okay okay, after that అదే రా.
చాలా ఉంది సార్ ఇది.
సార్ పేరు?
రాయదుర్గం పురాతన చారిత్రక కేంద్రము, పట్టణము. ఇక్కడ పట్టణంలో శిథిలమైన దాదాపు 800 సంవత్సరాల ఇదైన కోట ముఖద్వారం ఉండింది. కాలక్రమేణా అది శిథిలమైపోయి ఒక 5-6 ఏళ్ళ కిందట అది పడిపోయింది కూడా. మేము మా సమాన మనస్కులు ఒక 20 ఏళ్ళ కిందట రాయదుర్గం హెరిటేజ్ అసోసియేషన్ అని స్థాపించుకొని ఇవన్నీ చేసుకున్నాము, అన్ని ప్రయత్నం చేస్తున్నాము. దీంట్లో మెయిన్గా కొండ మీద కూడా చాలా చేసినారు. ఇక్కడ ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళే చేయాలని చెప్పేసి మేము చాలా ప్రతిసారి రిప్రజెంటేషన్ ఇవ్వడము, ఎమ్మెల్యే గారిని కలవడము అన్ని కూడా చాలా చేసినాము. ఇది వాళ్ళ లిస్టులో లేదు అని వాళ్ళు చెప్పేవాళ్ళు. మేము మా ఆర్గ్యుమెంట్ ఏమంటే లిస్టులో లేదంటే లిస్టులో చేర్చుకోండి, దానిలో ఏముంది, ఎవరు అడ్డం వస్తారని ఒక మా వాదన ఉండింది. అల్టిమేట్ ఏమైంది, మేము మళ్ళీ కిషన్ రెడ్డి గారు అని ఆయన సెంట్రల్ గవర్నమెంట్లో కల్చర్ మినిస్టర్గా ఉన్నారు ఒక 5-6 ఏళ్ళ కిందట. ఆయనకు కూడా మేము ఒక ఇంత ఫైల్ అంతా పంపించటమే. ఆయన కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చినారు. ఒక 5-6 ఏళ్ళ కింద పడిపోయినప్పుడు వాళ్ళ సూపరింటెండింగ్ ఆర్కియాలజిస్ట్ వీళ్ళు అందరూ కూడా వచ్చేసి చూసి చేస్తామని చెప్పినారు. మళ్ళీ అట్లయినే ఈ కాలక్రమం ఇదైపోయి ఇప్పుడు వాళ్ళు పూజ చేసుకొని చేస్తే మళ్ళీ రెగ్యులర్ పూజ తర్వాత చేస్తారట. ఇప్పుడు ఊరికే సార్ వచ్చినారు అని చెప్పేసి విజయవాడ నుంచి ఒక పూజ టెంకాయ కొట్టి చేసినారు. అయినంత త్వరగా ముగిస్తామని ఒక చెప్పినారు. తర్వాత పైన ఈ స్టోన్ స్లాబ్స్ కూడా అంటే రూఫింగ్ మాదిరి అది కూడా ఉంటుంది అని చెప్పినారు. ఇంకా పైన మెయిన్ దీని మీద ఎంట్రన్స్ మీద ఒక గోపురం మాదిరి హంపీలో ఎట్లుండే ఆ మాదిరి చేయమని మేము అడిగాము. బట్ వాళ్ళు చూస్తాము, అది అంతా ఎవిడెన్స్ చూసుకొని క్లీన్ చేసిన తర్వాత ఎవిడెన్స్ చూసుకొని చేస్తామన్నారు. అది తర్వాత మొత్తం మెయిన్గా జీర్ణోద్ధారం అయిపోయి పాతకాలంలో రాజుల కాలం ఎట్లా ఉండిందో ఆ మాదిరిగా ఇది తయారవుతుంది, జీర్ణోద్ధారం అవుతుంది. తర్వాత చూసుకొని వాళ్ళు ఎట్లా ఐడియా చేస్తారో వాళ్ళ పర్మిషన్ ఎట్లా చూసుకొని చేసుకోవచ్చు. ఇది మాకు అందరికీ చాలా సంతోషంగా ఉంది. రాజుల ప్రజలకు ఎస్పెషల్లీ ముఖ్యంగా హెరిటేజ్ అసోసియేషన్ 20 ఏళ్ళు నానా అవస్థలు పడ్డాము.
ఇప్పటికైతే ఈ రోజుకి ఆ ప్రసన్న వెంకటరమణ స్వామి, జంబుకేశ్వర స్వామి వాళ్ళు ఏదో చేసి ఈరోజు స్టార్ట్ అయింది. నెల కిందట వాళ్ళు డిమాలిష్ చేసుకున్నారు. తర్వాత కొంత పెద్ద సైజ్ స్టోర్స్ వచ్చినాయి. ఇంకా వర్క్ నిదానంగా స్టార్ట్ అయిపోతుంది. సో అందరికి చాలా సంతోషం. ఈ సందర్భంలో Archaeology Survey of India Director General New Delhi, Superintending Archaeology, Archaeology Survey of India Vijayawada, Senior Conservation Assistant Anantapuramu, తర్వాత లోకల్ ఉండే అందరికి కూడా మేము చాలా ధన్యవాదాలు చెప్తున్నాం, thanks చెప్తున్నాము. మాకు సంతోషకరమైన ఈ రోజు దినం.
కేంద్ర పురావస్తు శాఖ అమరావతి సర్కిల్ ఆంధ్రప్రదేశ్ సూపరింటెండెంట్ ఆర్కియాలజిస్టు, అదేవిధంగా అనంతపురంలో ఉండేటువంటి ఆర్కియాలజీ సీనియర్ కన్జర్వేషన్ అసిస్టెంటు, ఇతర అధికారులు ఈరోజు రాయదుర్గం కోట ముఖద్వారాన్ని సందర్శించడం జరిగింది. ఈ యొక్క కోట ముఖద్వారం 6 ఏళ్ల క్రితం శిథిలావస్థకు చేరితే ఇది పురావస్తు శాఖ జాబితాలో లేనప్పటికీ మా హెరిటేజ్ అసోసియేషన్ చేసిన విజ్ఞప్తి మేరకు దీన్ని వారి యొక్క జాబితాలో చేర్చారు. దీనికి 80 లక్షల రూపాయల అంచనాతో ఈ జీర్ణోద్ధరణ పనులు చేయడానికి ఈరోజు భూమి పూజ చేశారు. తర్వాత వీలైనంత వరకు మార్చిలో నెలాఖరులోగా ఈ యొక్క జీర్ణోద్ధరణ పనులు పూర్తి చేస్తామని చెప్పినారు. అందుకు సంబంధించి పనులు జరుగుతున్నాయి, మేము అలా పర్యవేక్షిస్తామని చెప్పేసి చెప్పినారు. ఈ యొక్క ఊర్లో ఉండేటువంటి ఏకైక పురావస్తు కట్టడం ఇది. దీన్ని జీర్ణోద్ధరణ చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక రాయదుర్గం చరిత్రకు ఒక జ్ఞాపిక ఉంటుంది. ఇది తిరిగి పూర్వ వైభవాన్ని పొందుతుందని చెప్పి ఆశిస్తున్నాం.